ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. బెజగామ గ్రామ సర్పంచ్ గా నక్కిర్త గంగాధర్ కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించండి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నక్కిర్త గంగాధర్ సర్పంచ్ ఎన్నిక సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి ఆశీస్సులతో సర్పంచ్ గా పోటీ చేసినాను. గతంలో ఎంపీటీసీగా ఉన్నప్పుడు 80 లక్షల వర్క్ చేశాను. పోచమ్మ గుడి వరకు సీసీ రోడ్ వేశాను. మహిళా సంఘాల గ్రూప్లు వేయించాను. మండలం నుంచి ఫండ్ తెచ్చి మహిళా సంఘాలకు ఇచ్చా. మండలానికి ఒక బోరు వస్తే మా గ్రామంలోని ఎస్సీ కాలనీలో బోర్ వేశాను. మా గ్రామంలో 80% పనులు చేశాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజీల పని చేశాను. గ్రామంలో ఎవరికి ఆపద వచ్చినా ఆదుకుంటాను. పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం అందజేశాను. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను. నన్ను గెలిపించండి. రూలింగ్ గవర్నమెంట్ అయిన కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలను తెచ్చి గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని గ్రామంలోని ప్రజలు నా కుటుంబంగా భావిస్తూ ఎలాంటి ఆపద వచ్చినా ముందుండి పనిచేస్తున్నా ఇప్పటివరకు చేసిన అభివృద్ధి పనులు చూసి సర్పంచ్ అభ్యర్థిగా అఖండ మెజార్టీతో గెలిపిస్తారని గ్రామ ప్రజలను పేరు పేరున కోరుతున్నాను అన్నారు.
గౌరవనీయులు తూముకుంట నర్సారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే, ప్రజెంటు సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు, ఆయన సూచనల మేరకే, ఆయన సహకారంతో, ఆయన అండదండలు నాకు ఉంటాయని, ఆయన నన్ను కూడా ఆశీర్వదించాలని ఆయన సలహా ప్రకారమే నేను సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. బెజగామ గ్రామ నక్కిర్త గంగాధర్ను బెజగామ గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. నా శ్రేయోభిలాషులకు, నా కార్యకర్తలకు మరియు అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ముళ్ళకు, మన్మళ్ళకు, మామలకు, బావలకు అందరికీ పేరు పేరున నా బెజగామ ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తూ, నేను బెజగామ గ్రామంలో సర్పంచ్గా నామినేషన్ వేసినాను. కాబట్టి మీ అందరు నాకు దయించి మీ అందరి ఆశీస్సులు కావాలి. మీ ఆశీర్వాదంతో నన్ను భారీ మెజార్టీతో సర్పంచ్గా గెలిపించగలరని మనవి చేస్తున్నా. నేను కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలను పాటిస్తూ, రూలింగ్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ఉంది కాబట్టి ప్రభుత్వ పథకాలు ఏ వచ్చినా ప్రజలకు అందజేస్తానని, ప్రజలను ప్రతి ఒక్కరిని నా కుటుంబం అనుకొని నడుస్తూ అందరికీ సాయం చేస్తా, సేవ చేస్తా అని చెప్పి సేవా భావంతో నేను గ్రామంలో ఇల్లు కట్టుకొని ఇక్కడనే ఉంటున్నా.
కొందరు నాయకులు ఎలక్షన్ వచ్చినప్పుడే వస్తున్నారు, ఓట్లు అడుగుతున్నారు, ఎలక్షన్ తెల్లారి కనపడట్లేదు అసలు. అలాంటి వారికి అభివృద్ధి అనేది తెలియదు. కాబట్టి మా గ్రామం కొన్ని సంవత్సరాల నుంచి ఎట్లుందో గట్లే ఉంది, కానీ ఏం డెవలప్ కాలేదు. ఈసారి మొదటిసారిగా నేను సర్పంచ్గా ఎన్నికై గ్రామ రూపురేఖలు మారుస్తానని మీకు అందరికీ మాటిస్తున్నా, కృషి చేస్తా. నేను గతంలో ఎంపీటీసీ కూడా పనిచేసిన. ఎంపీటీసీ మండలం నుంచి వచ్చే ఫండ్సే కాకుండా గడా ఫండ్స్ నుంచి, స్పెషల్ ఫండ్స్ నుంచి ఒక 80 లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి బెజగామ గ్రామంలో అన్ని అభివృద్ధి పనులు చేసిన. మన కళ్ళు దుకాణం నుంచి డబుల్ బెడ్రూమ్ల వరకు సీసీ రోడ్ వేసిన, పోషమ్మ గుడి కాడికి రోడ్ వేసిన, ప్లస్ మాలిళ్ళ మొత్తం UGD under ground drainage work చేసిన, ప్లస్ గుడికందుల ఇళ్ళలో రోడ్ వేసిన, డ్రైన్ వేసిన. ఇంకా చెప్పుకుంటే పోతే చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. అవన్నీ ప్రజలకు తెలుసు. ప్రజలకు కూడా ఏ రాత్రి వచ్చినా డోర్ కొట్టినా లేచి ఏ ఇబ్బందులు ఉన్నా, హాస్పిటల్ అవసరం ఉన్నాయి పైసలన్నా, లేకపోతే నా కారు కావాలన్నా కార్ అన్నా, ఎవరికైనా కడుపు నొచ్చినా కాలు నొచ్చినా నా కార్లో వేసి పంపించిన హాస్పిటల్కు. నేను పెళ్లిళ్ళకు కానీ, సావులకు కానీ, బతుకులకు కానీ అన్నిటికీ ఎవరు వచ్చినా కాదనుకుంటా ప్రజల్లో కలిసిమెలిసి ఉన్నా. కాబట్టి ప్రజలు నన్ను ఆశీర్వదించి మళ్ళీ సర్పంచ్గా బాజీ మేడితో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా. దయచేసి నా కోరికను నెరవేర్చగలరని మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను. నేను ఎంపీటీసీగా ఇది రెండోసారి. ఫస్ట్ నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు మా భార్య ఎంపీటీసీని గెలిపించుకొని నేను నాయకత్వం నడిపించినప్పుడు అసలు మహిళా గ్రూప్ అంటే ఏందో తెలియని గ్రామాలల్లో మా ఊర్లో చాలా మహిళా గ్రూపులు చేపించిన నేను. ఆ మహిళా గ్రూప్లో కూడా ఫోటోలు, అప్లికేషన్ పైసలు కూడా నా జేబులోకి పెట్టుకొని మహిళా గ్రూపులు ఏర్పాటు చేయించిన. అప్పుడు మండలం నుంచి ఏమైనా వర్క్స్ వస్తే ఆ మహిళా గ్రూపులకే వదిలిపెట్టేసి వాళ్ళకి కావాల్సిన పెట్టుబడి సహాయం కూడా నేను చేసి అందులో వచ్చిన లాభం కూడా వాళ్ళని ఆర్జించమని చెప్పిన. అప్పుడు మండలికి ఒక బోర్ వస్తే ఆ ఒక్క బోర్ తీసుకొచ్చి మా ఊర్లో ఎస్సీలో వేసిన, అది ఫుల్ సక్సెస్ అయింది. మిషన్ బయట నీళ్ళు వచ్చినా రాకున్నా ఇప్పుడు ఆ నీళ్ళు తాగే బతుకుతున్నారు ఎస్సీలు. కాబట్టి నేను చేసిన పనులు గడప గడపకు ఊర్లో 80% ఏ ఇంటికి పోయినా అయ్యా నువ్వు సాయం చేసినావు మాకు, అయ్యా నాకు మీకు సాయం చేసినావు, ఏదో మా కొడుకును కాపాడినావు, మా ఇంటి ముంగట మోరు లేకుండా చేసినావు, మాకు దోమలు లేకుండా చేసినావు, ఇన్ని అభివృద్ధి పనులు చేసినాక నిన్నెట్లా మర్చిపోతామయ్యా, నిన్నే గెలిపించుకుంటాం మేము, మా సర్పంచ్ నువ్వే కావాలి, మా ఊరిని ఇంకా బాగు చేయాలని చెప్పి ప్రజల ఆశీస్సులు కూడా పొందుతున్నా. నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఏ శక్తులు వచ్చినా, ఏ పార్టీలు వచ్చినా, ఎవరు వచ్చినా నాకైతే నా ప్రజల ఆశీర్వాదం ఉంటుందని నమ్మకంతో ముందుకెళ్తున్నా. జై కాంగ్రెస్.